ఇక రాష్ట్రానికి వస్తే వాళ్ళని ఓడించి హైదరాబాద్కి తరిమేసిన మళ్ళీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు, ఇదేం కర్మరా బాబు అంటూ ప్రజలందరూ నెత్తి నోరు కొట్టుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని చూస్తుంటే. ఎందుకంటే ఆయన మొదట తన భార్యని అనకపోయినా అన్నారు అని ఏడవటం మొదలెట్టాడు. అది ఓన్లీ యాక్టింగ్ అని దాంట్లో సింపతి రాలేదు. వెంటనే ఒకచోట మీటింగ్లో నా మీద రాళ్ళు వేశారు అని చెప్పి సింపతి కోసం యాక్ట్ చేశాడు. దాంట్లో కూడా ఆయనకి సింపతి రాలేదు. ఈ మధ్యలో ఇదే నా చివరి ఎలక్షను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటున్నారు. అంటే 1995లో ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మళ్ళీ 30 ఏళ్ల తర్వాత నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే ఈ రాష్ట్ర ప్రజలు ఇదేం కర్మరా బాబు అంటున్నారు. ఎందుకంటే రైతులకి ఏమైనా చేసినాడా అంటే వడ్డీల మీద వడ్డీలు పెంచాడు. ఫ్రీ కరెంట్ ఇవ్వమంటే కరెంటు తీగ మీద బట్టలు ఆరేసుకోవాలనే ఫిలాసఫీతో ఉంటూ రైతుల్ని పట్టించుకోకుండా ఏ విధంగా ఆయన రైతుల మీద కేసులు పెట్టించి స్టేషన్లలో కూర్చోబెట్టాడు, హైదరాబాద్లో ఏ విధంగా కాల్పులు జరిపించాడు చూసాం మనం అందరం కూడా. ఈరోజు ఆయన ఓటు అడుగుతుంటే అదే రైతులు అంటున్నారు ఇదేం కర్మరా బాబు అని.